ప్రభుతో ప్రతిదినం వాక్ విత్ god అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ యేసయ్య పరిశుద్ధ నామంలో మీకు శుభములు తెలియపరచుకుంటున్నాను. అందరూ బాగున్నారా? మీరందరూ కూడా దేవుని కృపలో దేవుని దయలో వర్ధిల్లాలని ఆశిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యాన్ని జాగ్రత్తగా ధ్యానిద్దాం. 100వ కీర్తన 4వ వచనం, కృతజ్ఞతార్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములలో ప్రవేశించుడి, కీర్తనలు పాడుచు ఆయన ఆవరణములలో ప్రవేశించుడి, ఆయనను స్తుతించుడి, ఆయన నామమును ఘనపరచుడి. దేవుని వాక్యం చూడండి ఏం చెబుతుందో. కృతజ్ఞత అర్పణలు అర్పించుచు ఆయన గుమ్మములో ప్రవేశించాలంట. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా November 25 Thanksgiving Day celebrate చేసుకుంటారంట. సో నవంబర్ 25 నుంచి డిసెంబర్ 25 వరకు క్రిస్మస్ని జరుపుకుంటారు. వాస్తవంగా మనం మాట్లాడుకుంటే ప్రపంచంలో ఏ పండుగ కూడా నెల రోజులు చేసుకోరండి, అది ఒక్క క్రిస్మస్ తప్ప. సో అందరూ కూడా కృతజ్ఞతలు తెలియపరుస్తూ ఆ ప్రభు ఈ లోకానికి వచ్చాడని దానికి జ్ఞాపకార్థంగా ఈ నెల రోజులు మరి వారు క్రిస్మస్ పండుగను చేసుకోవడం మనం చూస్తున్నాం. అయితే thanks giving ఎందుకు అని అన్నప్పుడు దేవుడు వారి జీవితంలో చేసిన మేలులను బట్టి thanks giving చెల్లిస్తూ మరి దేవుడు ఈ లోకానికి వచ్చాడు కాబట్టి కృతజ్ఞతలు తెలియపరుస్తూ ఈ పండగను మనుషులు చేసుకుంటున్నారు. వాస్తవంగా అంటే ఇది మనిషి కల్పించిన పండగ, ఇది దేవుడు చెప్పిన పండగ కాదు. అయితే ఇందులో ఉన్న భావాన్ని మాత్రం గమనిస్తే కృతజ్ఞతలు తెలియపరుస్తూ దేవునికి thanks giving చెప్తూ మరి ఈ పండగను చేసుకుంటారు. అయితే ఇప్పుడు వాక్యంలో నుంచి ఆలోచించినప్పుడు దేవుడు కూడా మనకు చెప్పింది ఏంటంటే కృతజ్ఞత అర్పణలు చెల్లించచ్చు ఆయన గుమ్మములో ప్రవేశించాలంట, ఆయనను స్తుతించాలంట, ఆయన నామాన్ని ఘనపరచాలంట. ఒకసారి ఆలోచించండి ప్రియులారా, మీ జీవితంలో దేవుడు ఎన్ని మేలులు చేశారు. ఒక్కసారి ఈ సమయంలో మీరు ఆలోచించుకోండి. ఎలా ఉన్న నీ స్థితిని ఎలా మార్చాడో దేవుడు, ఎలాంటి ఉద్యోగంలో ఉన్న నీకు ఎలాంటి ఉద్యోగాన్ని దేవుడిచ్చాడు, ఎలాంటి ఇంట్లో ఉంటున్న నీకు ఎలాంటి ఇంటిని దేవుడిచ్చాడు, నీ జీవితంలో ఎంత గొప్ప మేలులు చేశాడో ఒకసారి ఆలోచించండి. ఒంటరిగా ఉన్న నీకు మంచి జీవిత భాగస్వామిని ఇచ్చాడు కదా. రాంగ్ పీపుల్ అందరినీ దేవుడు పక్కకు చేర్పించి రైట్ పీపుల్ని నీకు అందించాడు కదా. నీ జీవితంలో ఎన్నో కేసులు, సమస్యలు వీటన్నిటిని ఉంటే వీటన్నిటి నుంచి దేవుడు నీకు విడుదల ఇచ్చాడు కదా. కాబట్టి ఇదే సమయం మిత్రమా, కృతజ్ఞత అర్పణలు చెల్లించడం. Give thanks to the Lord. హృదయపూర్వకంగా దేవునికి కృతజ్ఞతలు చెప్పాలండి. దేవుడు మన జీవితంలో ఏం చేశాడో మనం ఒక్కసారి మనల్ని మనం ఆత్మపరీక్షణ చేసుకోవాలి. అప్పుడే దేవుడు చేసిన మేలులను మనం గుర్తుపెట్టుకొని దానికి ఎల్లప్పుడూ కృతజ్ఞతలు చెల్లించే వారంగా మనం ఉంటాం. సో మన జీవితంలో దేవుడు చేసిన మేలులను మర్చిపోకుండా కృతజ్ఞతాస్తుతులు అర్పించుచు ముందుకు సాగుదాం. మీరందరూ కూడా అట్టి కృపలో అట్టి ధన్యతలో ఉంటూ దేవునికి కృతజ్ఞతలు తెలియపరచాలని మనసారా ఆశిస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, ఈ ప్రత్యేకమైన సమయంలో తండ్రి, ఇదిగో దేవా, మీ పిల్లలందరూ కూడా మీ వాక్యాన్ని విన్నారు. ఇదిగో కృతజ్ఞతాస్తుతులు అర్పించుచు మీ గుమ్మంలోనికి రావాలని మీ వాక్యం సెలవిచ్చిన విధంగా మీ పిల్లలందరూ కూడా తండ్రి ఎల్లప్పుడూ మీరు చేసిన మేలులకై కృతజ్ఞతలు తెలియపరుస్తూ మీ కొరకు ఉన్నతంగా బ్రతికే భాగ్యాన్ని దయచండి. మీ నామాన్ని స్తుతిస్తూ మీ నామాన్ని ఘనపరిచే విధంగా మీ పిల్లల బ్రతుకులు ఉండుటకు మీరు కృప చూపించండి. వారి జీవితంలో ఎన్నో మేలులు చేసిన దేవా, మీకు హృదయపూర్వకంగా వందనాలు తెలియపరచుకుంటున్నాను. రాబోయే రోజుల్లో కూడా ఇంకా గొప్ప మేలులను మీ పిల్లలకు మీరు అనుగ్రహించి వారికి మీరు తోడుగా ఉండి సహాయకర్తగా ఉంటూ నడిపించండి తండ్రి. మీ పిల్లలందరూ కూడా మీ మహిమార్థమై బ్రతుకుతూ మీ నామాన్ని ప్రపంచమంతటా కూడా ఘనపరిచే విధంగా మీ పిల్లల జీవితాలు ఉండుటకు మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తాను. మీ కృపలో బలపరచండి. THANKSGIVING రోజున మీ పిల్లల్ని మీరు దీవిస్తూ ఆశీర్వదిస్తూ మీ పిల్లల్ని ఎల్లప్పుడూ కూడా తండ్రి మీ నీడలో మీ రెక్కల కింద భద్రపరుస్తూ కాచి కాపాడి నడిపించాలని యేసయ్య పరిశుద్ధ నామం పేరట వేడుకొంచెం ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.